వేల పదకొండులో వార్తల్లో నిలిచిన వ్యక్తుల ప్రత్యేక ఇది సంగతికి స్వాగతం. ఎంతమంది ఉన్నారన్నది కాదు, ఎవరి గురించి ఎంతమందికి తెలుసు, వారి వారి చర్యల ద్వారా, సంఘటనల ద్వారా, విషయ విశిష్టతల ద్వారా ఏ మేరకు ప్రాచుర్యం పొందారు. సరిగ్గా ఇలాంటి లక్షణాలున్న కొందరే ఏటా వార్తల్లో వ్యక్తుల్లో ఉంటారు. రెండు వేల పదకొండులోనూ అలాంటి వ్యక్తులకు కొదవే లేదు.
జర్నలిజంలో సరికొత్త ఒరవడితో సంచలనాలకు వేదికగా నిలుస్తున్న వికీలీక్స్ అధినేత జూలియన్ అసాంజే పేరు రెండు వేల పదకొండు వార్తల్లో మారుమోగుతూనే ఉంది. రోజుకో లీకేజీతో అగ్రరాజ్యం నుంచి మనదేశం నల్లధన కుబేరుల వరకు అందరికీ ముచ్చెమటలు పట్టించిన భవిష్యత్తులో మరిన్ని బాంబులు పేల్చడానికి సిద్ధంగా ఉన్నాడు. డిస్నీ పీస్ ఫౌండేషన్ నుంచి బంగారు పతకం కూడా దక్కించుకున్న అసాంజే ప్రస్తుతం ఓ కేసు విషయమై తనను స్వీడన్కు అప్పగించే ప్రయత్నాలు అడ్డుకునేందుకు లండన్లో న్యాయ పోరాటం చేస్తున్నాడు. వార్తల్లోని వ్యక్తులు రెండు వేల పదకొండు పతాక శీర్షికల్లో నిలిచిన మరో ప్రముఖుడు media mogul Rupert Murdoch. Phone tapping వివాదంలో ఇరుక్కుని చివరకు బ్రిటన్ పార్లమెంటు ముందు హాజరై వివరణ ఇచ్చుకున్నారు. భారీ సంఖ్యలో ఫోన్లను హ్యాక్ చేసిన ఆ సమాచారమే ముడి సరుకుగా సంచలనాలు సృష్టించిన లీలల్ని ఆధారాలతో సహా బయటపడటంతో బ్రిటన్ నుంచి ఆయన నిర్వహిస్తున్న న్యూస్ ఆఫ్ the world టాబ్లాయిడ్ను మూసేయాల్సి వచ్చింది. ఫేస్బుక్ అధినేత జూకర్బర్గ్ పేరు కూడా ఈ ఏడాది మొత్తం నిత్యం వార్తల్లోనే నలిగింది. ఇరవై ఏడేళ్ల వయసులోనే ప్రపంచ సోషల్ నెట్వర్క్ ప్రభంజనమైన ఫేస్బుక్ను ఆ స్థాయికి తీసుకొచ్చిన ఘనత జూకర్బర్గ్ది. గూగుల్, యాహూ వంటి దిగ్గజాలను వెనక్కి నెట్టిన ఫేస్బుక్ విజయ ప్రస్థానం సరికొత్త మేనేజ్మెంట్ పాఠం. ఐపాడ్తో టెలికమ్యూనికేషన్ రంగాల్లో కొత్త విప్లవం తీసుకొచ్చిన స్టీవ్ జాబ్స్ ఇదే ఏడాది తుది వీడ్కోలు తీసుకున్నారు. యాపిల్ సహా స్థాపకుడు, కార్యనిర్వహణ అధికారి.